చింతచిగురు పల్లీ పచ్చడి కోసం ఈ విధంగా మనం అన్నీ అరేంజ్ చేసేసుకుంటామండి. చింతచిగురు, పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కట్ చేసిన ఆనియన్స్, కొంచెం కరివేపాకు. ఫస్ట్ పాన్ పెట్టేసుకున్నాను. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆల్మోస్ట్ రెండు టేబుల్ స్పూన్ నిండా పల్లీలు తీసుకున్నానండి. వాటిని మంచిగా రోస్ట్ చేసుకుంటాం అనమాట, చక్కగా వేగేలాగా. ఇంకా ఈ వేగిపోయిన పక్క తీసేసుకున్నాము. అదే ప్యాన్లో ఎండుమిర్చి ఒక ఇరవై వరకు యాడ్ చేశాను నేను. దాంట్లోనే ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా దోరగా వేగిన తర్వాత మనము పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి వీటిని కూడా తీసేసుకుంటాము. ఇంకా తర్వాత అదే ప్యాన్లో మనము చింత చిగురు కూడా చక్కగా ఫ్రై చేసేసుకుంటామండి, కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు. ఇది కూడా ఆల్మోస్ట్ మనకి వేగిపోయింది, వీటిని కూడా తీసేసుకుంటాము. ఇప్పుడు వెల్లుల్లి రబ్బలు ఒక ఎనిమిది తొమ్మిది తీసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్. మీకు ఇక్కడే కావాలంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు, కానీ అసలు అవసరం ఉండదు. చింత చిగురు పులుపుని బట్టి మీరు అది చూసుకోండి. ఇక నేను యాడ్ చేయలేదు. ఇప్పుడు వీటిని అన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటామండి, పేస్ట్గా అవసరం లేదు. ఇప్పుడు ఇంకా దీంట్లో మనం సన్న కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసి వేడి వేడి అన్నంలో నెయ్యితో వడ్డిస్తే భలే ఉంటుందండి.